అలాయ్ భలాయిలతో, ఇఫ్తార్ విందులతో, ఉపవాస దీక్షలతో, ప్రత్యేక ప్రార్థనలతో సాగే పవిత్ర మాసం రంజాన్ మాసం. రంజాన్ మాసంలో ఆ అల్లా అనుగ్రహం ముస్లిం సోదరులకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ కుటుంబ సమేతంగా సంతోషంతో రంజాన్ పండుగ జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ ముస్లిం సోదర సోదరీమణులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అధికారులకు, అనధికారులకు, తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి రంజాన్ పండుగ పర్వదినాన శుభాకాంక్షలు తెలుపుతున్నవారు వంశరాజ్ మల్లేష్, అఖిల భారత వంశరాజ్ అన్నదాన సత్రం నిర్వహణ కమిటీ అధ్యక్షుడు మరియు వంశరాజ్ శంకర్, వంశరాజ్ రాజు, వంశరాజ్ రాజేష్, శ్రీ లక్ష్మీ డెవలపర్స్.